ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ఇప్పుడు మనకు చాలామంది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది మన అరచేయి అనమాట. అది మన చెయ్యి అనమాట. మొత్తం వచ్చేసి మన చేతిలో మన గ్రహాలు. మనకు చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నీకు గురుస్థానం బాగాలేదు, శనిస్థానం బాగాలేదు, జాతకంలో గ్రహ బలం బాగాలేదు అని. మీరు ఈ పదం చాలా, ఈ మాట చాలా చోట్ల మీరు వినే ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మన అరచేతిలో మనమే ఎలా చూసుకోవాలి ఇప్పుడు నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు చేసుకుందరు. ఇప్పుడు ఏంటంటే ఇది మన అరచేయి, మొత్తం అరచేయి, మన అరచేయి వేళ్ళు. ఇప్పుడు మనకి ఇది చూపుడు వేలు, చూపుడు వేలునే మనం గురుస్థానం అంటాం. మధ్య వేలు, మధ్య వేలుని శనిస్థానం అంటాం. ఉంగరపు వేలు, ఉంగరపు వేలు మనం రవిస్థానం అంటాం. చిటికిన వేలు మనము బుధస్థానం అంటాం. ఇక మనకు అరచేయి చివరన మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇది ఈ స్థానం మనం చంద్రస్థానం అంటాం. బొటకన వేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానం అంటాం. ఇక్కడ మనకు లైఫ్ లైన్ వస్తుంది అన్నమాట. ఇది లైఫ్ లైన్, జీవిత రేఖ అనమాట. ఇది మన చెయ్యి ఎండింగ్ అనమాట. ఇది ఇక్కడ మనకు కేతుస్థానం ఉంటుంది అన్నమాట. ఈ ప్రదేశంలో మనకు కేతుస్థానం ఉంటుంది. ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఇదేమో బుద్ధిరేఖ, దీన్ని హెడ్ లైన్ అంటారు. ఇది లైఫ్ లైన్. ఈ రెండింటి మధ్యలో రాహు ఉంటుంది అనమాట. ఇది రాహు అనమాట, రాహు స్థానం ఇది వచ్చేసి. తర్వాత మనకు ఈ రెండు లైన్స్ మనకు కలుస్తాయి కదా, ఇది వచ్చేసి మనకు కుజస్థానం. ఇక్కడ కుజస్థానం, ఇక్కడ కుజస్థానం ఉంటుంది. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కదా ఏ వేలు కింద మనకు ఏ స్థానం ఉంటుందని చెప్పి. ఇప్పుడు నేను మీకు గురుస్థానం కింద గురుబలం మనకి ఎలా ఉందో లేదో నేను మీకు చూపిస్తాను, నా చేయి మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు నేను మీకు కింద అవి డాట్స్ ఉన్నాయి కదా, నేను మీకు అవి గీశాను కదా. ఇది నా అరచేయి, నా చేయి ఇది. నేను పైనుంచి కింది దాకా ఒక లైన్ కొట్టాను. అలా మన వేలికి మధ్యలో లైన్ కొడితే ఆ స్థానాలు మనకు ఖచ్చితంగా మిడిల్లో ఉండాలి. అలా మిడిల్లో ఉన్నప్పుడే మన గ్రహస్థానం బాగున్నట్టు, గ్రహ బలం బాగున్నట్టు. దాన్ని బట్టి మనం ఏమైనా సాధించుకోవచ్చు. ఏమైనా మనం ఏం పని చేసినా కూడా మనకు అంతా కలిసే వస్తుంది. దీన్ని బట్టి మీరు మీ గ్రహస్థానం, మీ గ్రహబలం ఏ విధంగా ఉంటుందో ఈ చూపుడు వేలు ఉంది కదా, చూపుడు వేలికి ఒక లైన్ గీసుకోండి స్ట్రైట్.
ఇక్కడ మనకు ఇలా గీతలు ఉంటాయి. ఇలా మనకు ఇలా వచ్చిందంటే మనం ఖచ్చితంగా మన గ్రహబలం బాగున్నట్టు. ఒకవేళ ఇది ఈ గ్రహబలం ఇది ఇలా ఉన్న లైన్స్ మనకు ఇక్కడ సైడ్కి ఉన్నాయంటే కూడా మన గ్రహబలం బాగాలేనట్టు. దీన్ని బట్టి మీరు మీ స్వయంగా మీరే చూసుకోవచ్చు అనమాట, మా గ్రహబలం బాగుందా లేదా అని చెప్పి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.